జాతీయ లోక్ అదాలత్ను కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా జడ్జి బీమారావు పిలుపునిచ్చారు. శనివారం ఉదయం 11 గంటలకు జాతీయ లోక్ అదాలత్ను నూతన కోర్టులో ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత జాతీయ లోక్ అదాలత్తో మొత్తం 1171 కేసులను పరిష్కారం చేస్తామన్నారు. ప్రస్తుతం ఫ్రీ లోక్ అదాలత్లో 233 కేసులు పరిష్కరించామని, ఇప్పుడు జరిగే జాతీయ లోక్ అదాలత్లలో 11,868 కేసులు గుర్తించామన్నారు. జాతీయ లోక్ అదాలత్లో కేసులు పరిష్కరిస్తే అదే తుది నిర్ణయం అన్నారు. కాబట్టి కక్షిదారులు సామరస్యంగా వారి సమస్యలను పరిష్కరించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అధికారి వెన్నెల, POCSO judge Shanti, permanent Lok Adalat chairman Ramesh, judge Bhimarao, bar president Rajendra Reddy, secretary Ashok Anand, DSP Rajagopal Reddy, జడ్జిలు, కక్షిదారులు ఉన్నారు.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని సుహాసిని సుమధురభాషిణి.
చేసిన ప్రింట్ అండ్ మీడియా అందరికీ శుభోదయం అండి. ఈరోజు మనందరం ఇక్కడ ఎందుకు గ్యాదర్ అయ్యామో అందరికీ తెలుసు. సుప్రీంకోర్టు, ఆనరబుల్ సుప్రీంకోర్టు వారి ఆదేశాల మేరకు మనం ఈరోజు నేషనల్ లోక్ అదాలత్ జరుపుకుంటున్నాము. మనం డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ అనేది ఆనరబుల్ చైర్మన్ డిస్ట్రిక్ట్ జడ్జి ఈ భీమారావు గారి ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్
అథారిటీ మరియు ఏపీ స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి ఆదేశాల మేరకు మేము లోక్ అదాలత్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ లోక్ అదాలత్లు మొత్తం 13 జిల్లా, 13 మండలాలు. ఒకటి తిరుపతి, మదనపల్లి, శ్రీకాళహస్తి, పీలేరు, పుత్తూరు జరుగుతున్నాయండి. వీటికి గాను మేము మొత్తం జిల్లా మొత్తం మీద 11,800.